Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఎంబ్రాయిడరీ వర్క్ను ఎలా కట్ చేసుకోవాలి, బ్లౌజ్ను ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది వచ్చేసి నేనే వేసానండి, నా మిషన్ పైన కనబడుతుందిగా. ఈ వర్క్ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడే. ఎంత నీట్గా వచ్చింది, బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలి అని చూద్దాం. కొంతమంది ఏం చేస్తారంటే వర్క్ బ్లౌజ్నే ఫస్ట్ కట్ చేసేసి తర్వాత లైనింగ్ కట్ చేయాలి కావచ్చు అని అనుకుంటారు. కానీ అలా కాదు ఫ్రెండ్స్. ఫస్ట్ మనం మన ఆది బ్లౌజ్తోని లైనింగ్ అనేది కట్ చేసుకున్న తర్వాత దాని మీద పెట్టేసి వర్క్ బ్లౌజ్ మీద పెట్టేసి అప్పుడు దాన్ని కరెక్ట్గా మనం కట్ చేసుకోవాలి. అంతేగాని ఫస్ట్ ఇదే కట్ చేసి దాని మీద పెట్టుకుందామని చాలామంది నా దగ్గరికి వేయించుకొని నేనే కుట్టుకుంటా అని వేసుకొని వెళ్ళిన వాళ్ళు చాలామంది నా దగ్గరికి ఫస్ట్ ఇది కుట్ ఇది కట్ చేశాక అది కుట్టాలన్నారా అని ఫోన్లు చేసి అడిగేవారు. లేదక్క ఇట్లా కట్ చేయాలి అట్లా కట్ చేయాలని చాలామందికి చెప్పాను. కొంతమందికి అయితే నేనే కట్ చేసి ఇచ్చాను. ఇప్పుడైతే మనం ఈ కట్టింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ఫస్ట్ లైనింగ్ క్లాత్ని వేసుకొని నడుము మార్కింగ్ చేసే దగ్గర ఒక లైన్ కొట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మార్కింగ్ చేశాను. పొడవు వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. థర్టీన్ అండ్ హాఫ్ని నేను అక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా థర్టీన్ అండ్ హాఫ్ని మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి రెండు కలిపేసి ఒక లైన్ కొట్టుకుంటాను. లైన్ కొట్టేశాక ఇప్పుడు నెక్ అనేది ఎంత అనేది చూసుకుంటున్నాను. ఆది బ్లౌజ్తోని నడుము లూజ్ అనేది ఎంత ఉంది అని చూసుకుంటున్నాను. ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది, అంటే అందులో సగం సెవెన్ ఇంచెస్ కాబట్టి సెవెన్కి మార్కింగ్ చేశాను. పైన చెస్ట్ మార్కింగ్ చెప్పాను కదండి. చెస్ట్ మార్కింగ్ అనేది నేను బ్లౌజ్తో కొలవను, ఎందుకంటే నేను ప్రీవియస్ వీడియోలో కట్టింగ్ పెట్టాను కదా, మళ్ళీ అదే ఎందుకు చెప్పడం అనేసి నేను డైరెక్ట్గా సెవెన్ ఇంచెస్ నడుము లూజ్ వస్తే నేను ఎయిట్ ఇంచెస్కి చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకున్నాను. అంటే ఈమె కొంచెం సన్నగానే ఉంటుంది, ట్వంటీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అంటే చిన్న సైజ్ కాబట్టి నేను డైరెక్ట్గానే మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్ చూసుకుంటున్నాను. నెక్ ఎంత ఉందనేది పాత బ్లౌజ్తోని మనం కొలుచుకోవాలి.
ఫస్ట్ మనం ఇప్పుడు మార్కింగ్ అయితే చేసుకొని మనం మన పాత బ్లౌజ్కి అయితే ఎంత ఉందో మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఒకవేళ మన వర్క్ బ్లౌజులకి నెక్ అనేది వెడల్పుగా వచ్చిందనుకోండి, మన నెక్ అనేది చిన్నగా ఉంటుంది కదా. ఇప్పుడు సన్నగా ఉన్న వాళ్ళకి టూ ఇంచెస్కే ఎక్కువ బ్రాడ్ లాగా అయిపోతుంది. అందుకోసమే నేనేం చెప్తున్నానంటే నెక్ అనేది వెడల్పుగా వేశారనుకోండి, అప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను. జస్ట్ ఇప్పుడు మాత్రం కట్టింగే కాబట్టి నేను షోల్డర్ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. చూసారు కదా, షోల్డర్ మార్కింగ్ కూడా పెట్టేశాను. కొంచెం ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టాను. సేమ్ పైన ఎంతే పెట్టేశానో కింద కూడా అంతే పెట్టేసి ఒక లైన్ అనేది తీసుకున్నాను. సిక్స్ ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. అయితే మరి మనం కుట్టాక సిక్స్ వస్తుంది కదా, అందుకోసం ఒక పావు ఇంచ్ అనేది పైకే లైన్ అనేది కొట్టుకోవాలి ఇలా. ఇప్పుడు మనం నెక్ అనేది టెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. నెక్ ఇప్పుడు కట్ చేసుకోవద్దు, ఎందుకంటే మనం వర్క్ బ్లౌజ్ కాబట్టి మనం కుట్టేటప్పుడు నెక్ రౌండ్గా రాదన్నట్టు, అందుకోసమనే మనం కట్ చేసుకోవద్దు, కుట్టేశాక కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, కొలిస్తే సెవెన్ ఇంచెస్ వచ్చింది. జూమ్ చేసి చూడండి, నడుము లూజ్ ఎంత వస్తే చంక రౌండ్ అంతే వస్తుందని నేను చెప్తూ ఉంటే కొంతమంది నమ్ముతున్నారో లేదో. చూసారు కదా, నడుము లూజ్ సెవెన్ ఇంచెస్ వచ్చింది. సేమ్ చంక రౌండ్ కూడా అంతే సెవెన్ ఇంచెస్ వచ్చింది. మళ్ళీ సేమ్ మనం హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కదా, హ్యాండ్స్ దగ్గర కూడా అంతే సెవెన్ ఇంచెస్ వస్తే మనకు హ్యాండ్స్ బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది అన్నట్టు. అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్ ఇప్పుడే కట్ చేసుకోవద్దు, కుట్టాక కట్ చేసుకుందాం. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేసి సేమ్ కింద ఒక లైన్ స్ట్రైట్గా ఉండడం కోసం ఒక లైన్ కొట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ మన ఆది బ్లౌజ్కి హ్యాండ్స్ ఎంత పొడవు ఉన్నాయో చూసుకోవాలి. టెన్ ఇంచెస్ వచ్చింది. ఆ టెన్ ఇంచెస్కి నేను హ్యాండ్స్ అనేవి మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియోని, ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఎలాగో చూడరు అనుకోండి, కొత్త వారైనా మీరు ఒక్కొక్క బిట్టు మనకి ఎంత అవసరం అంటే అంత అవసరం అండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఇలా కట్ చేసుకోవాలనేది తెలుస్తుంది. ప్రతి ఒక్క బిట్ అనేది మనకు అవసరమే ఉంటుంది.
సెవెన్ ఇంచెస్ చూసారు కదా, హ్యాండ్ చంక దగ్గర వరకు కూడా నేను హ్యాండ్ మార్కింగ్ అనేది సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేశాను. కిందికి డౌన్ వచ్చేసి హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్కి తీసుకున్నాను. షార్ట్ హ్యాండ్స్కి అయితే టూ ఇంచెస్ తీసుకుంటాం కదండి, ఇవి ఎల్బో హ్యాండ్స్ కాబట్టి త్రీ ఇంచెస్కి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ రౌండ్ అనేది కొలుచుకున్నాను, ఫైవ్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు అక్కడ సెవెన్ ఇంచెస్ నుంచి ఫైవ్ ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ డ్రాయింగ్ కంప్లీట్ అయినట్టే. కొంచెం ఇప్పుడు చూడండి, నేను కొలిచి చూపిస్తాను, సెవెన్ ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు లెక్క మనకి వచ్చింది కదా, సెవెన్ ఇంచెస్. ఒక హాఫ్ ఇంచు మందంతోనే పైనకి కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనం హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు అది ఖర్చు కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి. హ్యాండ్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి సేమ్ బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ పార్ట్ మీద పెట్టేసి యాజ్ it is అలానే మార్కింగ్ చేసుకోవాలి. కింది నుంచి టూ ఇంచెస్ అటు ఇటు టూ ఇంచెస్కి మార్కింగ్ చేసేసి సేమ్ ఎలా ఉందో అలానే మార్కింగ్ చేసుకోవాలి. చాలా ఈజీ ఫ్రెండ్స్, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళకి వీడియో మంచిగా చూస్తూ మనం ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు, కటింగ్ కూడా చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలి అనేది చాలా ఈజీగానే చెప్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మగ్గం వర్క్ బ్లౌజులు కూడా ఎలా కుట్టాలి అనేది నేను వీడియోలు పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మనకి నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ రావాలన్నట్టు, అయితే నేను అందులో సిక్స్ అనేది మార్కింగ్ చేసుకుంటే మనం కుట్టేసరికి ఇంకా కిందికి అయిపోతుంది కాబట్టి నేను ఏం చేశాను, ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాను. చిన్న రౌండ్ షేప్ ఇచ్చాను అందులో. ఫ్రంట్ నెక్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది చూస్తున్నాను. ఇది మనం ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకున్నా కొలుచుకోకున్నా అవసరం లేదండి, ఏ సైజు వాళ్ళకైనా. బ్రెస్ట్ సైజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అయితే మనం టూ ఇంచెస్కి అనేసి మార్కింగ్ చేసాం కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేసామంటే సరిపోతుంది. ఏ బ్రెస్ట్ సైజ్ తక్కువ ఉంది అనుకునే వాళ్ళకి సేమ్ టూ టూ వరకు మనం మార్కింగ్ చేసిన దాని పైనకైనా దాని వరకైనా మార్కింగ్ చేసుకోవచ్చు. ఎక్కువ బ్రెస్ట్ ఉన్న వాళ్ళకి అయితే మాత్రం కిందికని మా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు టూ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేశాను. ఇప్పుడు డాట్ వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్కే మార్కింగ్ చేశాను.
మధ్యలో డాట్ వచ్చేసి టూ ఇంచెస్కి ఒక మార్కింగ్, టూ ఇంచెస్కి కింద నుంచి టూ ఇంచెస్కి మార్కింగ్ చేసేసి డాట్ పెట్టేశాను. చంక దగ్గరదేమో మెయిన్ డాట్కి ఎదురుగా ఉండేలాగా చేశాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో ఫ్రంట్ పార్ట్. సేమ్ మనం ఇలానే కుట్టేస్తే చాలా బాగా వస్తుంది. సేమ్ అలానే కట్ చేసుకోవాలి. సేమ్ అలానే కట్ చేసుకొని అంతే, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు డాట్స్ అనేవి ఈజీగా ఉండాలంటే కట్స్ అనేవి పెట్టుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా అన్ని డాట్స్కి పెట్టుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. షే మిగిలిన క్లాత్లో షేప్ పట్టీలు ఎక్స్ట్రా క్లాత్ అంతా వేస్ట్ చేయకుండా చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ పెట్టేసి నేను షేప్ పట్టీలు అనేవి కట్ చేశాను. నెక్స్ట్ మిగిలిన పీస్లో బ్యాక్ బెల్ట్ కోసం కట్ చేసుకుంటున్నాను. కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు work blouse అనేది తీసుకొని అలా నీట్గా సర్దుకున్నాను. నీట్గా కింద మడత గిట్లా పడకుండా నీట్గా సెట్ చేసుకుని ఇప్పుడు మనం కట్ చేసిన హ్యాండ్ పీస్ ఉంది కదా, ఆ హ్యాండ్ పీసు జాయింటింగ్ అనేది కట్ చేసేయాలి విడివిడిగా తీసుకొని. ఇప్పుడు ఈ హ్యాండ్ అనేది హ్యాండ్ పైన వేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫోల్డింగ్ అనేది ఉంది కదా లైనింగ్ పైన, ఆ ఫోల్డింగ్ ఈ డిజైన్ మధ్యలో మన హ్యాండ్కి మధ్యలో వచ్చేలాగా చూసుకుని అలా సెట్ చేసుకుంటూ పెట్టుకొని కట్ చేసుకోవాలి. సేమ్ దానిలానే కట్ చేసుకోవాలి.
సేమ్ ఇప్పుడు మధ్యలో మాత్రం రెండు హ్యాండ్స్కి సమానంగా మధ్యలో చూసుకొని ఎక్కువ తక్కువ రావద్దండి. కొంచెం అటు సైడు హ్యాండ్ లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం అతుకు అనేది పడుతుంది. సేమ్ ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అలానే పెట్టేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి మరి పెద్ద సైజ్ వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ అనేది ఇంకోటి సరిపోదండి, అందుకోసమే చూస్తూ కట్ చేసుకోవాలి. చూసారుగా, ఫ్రంట్ ఇటు పెట్టాను, ఇంకో ఫ్రంట్ దానికి ఎదురుగా పెట్టి సెట్ చేశాను. రెండు పీసులు వెళ్ళాయి, రెండు పీసులు సరిపోయాయి. సేమ్ ఎలా ఉందో లైనింగ్ని బేస్ చేస్తూ అలానే కట్ చేసుకోవాలి రెండు పార్ట్స్ అనేవి. సేమ్ మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఇంతేనండి, కాకపోతే స్టిచ్చింగ్ అనేది సింగిల్ పాదంతో చేసుకోవాలి. వాటికంటే పూసలు ఉంటాయి కాబట్టి దీనికి అవసరం లేదు. ఇది నేను స్టిచ్ చేయాల్సిన బ్లౌజ్ కాబట్టి నేను కుందన్స్ అనేవి అతికించలేదు. లేదంటే వేరే వాళ్ళకి వేసి ఇవ్వడమే అయితే మాత్రం నేను డిజైన్ మొత్తం క్లీన్ చేసేసి కుందన్స్ అతికి ఇచ్చేస్తాను. నేను స్టిచ్ చేసేటప్పుడు నాకు సూది కింద పడిపోతాయని చెప్పేసి నేను స్టిచ్చింగ్ ఉంది కదా అని అతికించలేదు. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక కుందన్స్ అతికి స్టిచ్చింగ్ చేసేసి నీట్గా ఇచ్చేస్తాను కస్టమర్కి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మనం కట్ చేసుకున్నాం కదా, దానిపైన పెట్టి కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో షేప్ పట్టీలు వచ్చేలాగా చూసుకోవాలి. చూసారు కదా, సరిపోయింది హైట్ వచ్చేసి. అలా నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. Thank you for watching friends. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా ఇంకా వీడియోస్ చేయాలని కొంచెం ఎంకరేజ్ అనేది అనిపిస్తుంది కదా, అందుకోసమే చేయండి ఫ్రెండ్స్. ఊరికే చూసి ఊరుకోకండి, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఎలా కట్ చేసుకోవాలనేది అర్థమవుతుంది కదా. ఇంకా చాలా వీడియోస్ ఇలాంటివి పెడుతూ ఉంటాను, స్టిచ్చింగ్ వీడియోస్ కూడా. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. Thank you for watching video.